హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashant. Video మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈ ప్రాపర్టీ అపార్ట్మెంట్లో మనకు 2 BHK property. So video చూసారు మొత్తం చూడండి. అదేవిధంగా వీడియో చూసారు ఒక లైక్ చేయండి. సో ఇది రీజనబుల్ ప్రైస్లో ఉంది. ప్లస్ 2 BHK flat. ఇది హైవేకు దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఉంది ప్లాట్ వచ్చేసి. ప్లాట్ వచ్చేసి 2 BHK ఉంటుంది. 10 years old ఇది ప్లాట్ ఇది అపార్ట్మెంట్లో. సో ఇది సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది మనకు. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంది. So clear title property, loan కూడా వస్తుంది ప్రాపర్టీకి. ముఖ్యంగా ప్రాపర్టీ గురించి చెప్పాలన్నట్లయితే మొత్తం కబోర్డ్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్లో అయితే మనకు చెప్తున్నారు. సో హైవేకి చాలా దగ్గర ఉంటుంది. Near by schools, shopping malls, hospitals, super markets, shopping malls so దగ్గరలో ఉన్నాయి. WarangalHighway ట్రాన్స్పోర్టేషన్ పరంగా అయితే బాగుంటుంది. ఎందుకంటే పక్కన హైవే ఉంది కనుక మనకు బస్సులు అయితే ఎప్పటికి 20 అంటే వరంగల్ వెళ్ళే రూట్ కాబట్టి ఎక్కువ రద్దీగా ఉంటుంది ఈ రూట్ వచ్చేసి. దీనికి మనకు 100 మీటర్ల దూరంలో ఉంది ప్లాట్ వచ్చేసి. సో ఇది 2 BHK 800 SFT ఉంటుంది. ఈస్ట్ బేస్ కలిగిన ప్లాట్ ఇది. మొత్తం టోటల్ కబోర్డ్స్ మనకు హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కిచెన్లో కానీ మొత్తం కబోర్డ్స్ అయితే ఉన్నాయి. రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 35 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా అవుతుంది. మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే నెగోషియబుల్ కూడా అవుతుంది. మనకు కిచెన్, మనకు పూజా గది, అది మనకు కిచెన్లో కూడా మొత్తం టైల్స్ ఇచ్చారు. సో కిచెన్ మొత్తము టైల్స్ ఇచ్చారు. కొంచెం నీట్గా ఉంటుంది కిచెన్ కూడా. సో ప్లాట్ అయితే చూడడానికి నచ్చుతుంది ఎవరికైనా, నీట్గా ఉంటుంది. రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో అయితే 35 lakhs చెప్తున్నారు. యూడిఎస్ కూడా 22 గజాలు అయితే యూడిఎస్ ఉంటుంది. ఇది ప్రాపర్టీ. ఇదంతా కిచెన్ ఏరియా. 2 BHK plot ఇది. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనం కస్టమర్కి సివిల్ స్కోరు ప్రాబ్లం ఉన్నా కూడా లోన్స్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సివిల్ కస్టమర్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా, సివిల్ ఇష్యూ ఉన్నా కూడా, లోన్స్ ఎక్కడ రాకపోయినా కూడా మనం లోన్స్ అయితే మన త్రూ అయితే చేస్తాము. సో ఒకసారి చూడండి. ఇది మనకు బాత్రూమ్ ఏరియా. సో ఇది కామన్ టాయిలెట్ ఇది. మనకి ఇది లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకు కబోర్డ్స్ ఉన్నాయి. సో మన దగ్గర ప్రాపర్టీస్ వచ్చేసి బోడుప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది అపార్ట్మెంట్లో 35 lakhs. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది యూడిఎస్ వచ్చేసి 22 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. సో ఇది వెస్టర్న్ టాయిలెట్, అది ఇండియన్ టాయిలెట్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. మనకు WarangalHighway దగ్గర ఉంటుంది. Walkable distance Warangal highway. So ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది.